darien gap ఈ పేరు ఇప్పుడు మారుమోగిపోతుంది. ఎందుకంటే అమెరికాకి అక్రమంగా వలస వెళ్ళే వాళ్ళు లాటిన్ అమెరికా దేశాల గుండా మెక్సికో మీదుగా అమెరికాకి అక్రమంగా వెళ్ళిపోతున్నారు. ఇలాగా సంవత్సరానికి మూడు లక్షల మంది, ఐదు లక్షల మంది వివిధ దేశాలలో వెళ్తున్నారు. అందులో మన ఇండియన్స్ కూడా ఉన్నారు. సో ఈ ఈ వెళ్ళే వాళ్ళు ఏంటంటే కొలంబియా నుంచి పనామా మధ్యలో తొంభై ఏడు కిలోమీటర్ల ఒక దారుణమైన అడవి గుండా వెళ్ళాలి. ఇది ఈ తొంభై ఏడు కిలోమీటర్లు అయినప్పటికీ ఈ అడవి గుండా వెళ్ళడం చాలా కష్టం. అందుకని ఫిఫ్టీన్ డేస్ వరకు వాళ్ళకి పడుతుంది. దీని మీద అనేక వీడియోలు ఇప్పుడు బయటకు వచ్చాయి. అందులో ఆ దారంతా కూడా పా దారుణమైన పాములు ఉన్నాయి, అతి దారుణంగా రూట్లు ఉన్నాయి. కొన్ని చోట్ల దారాలు కట్టుకొని వెళ్ళాలి, కాలు జారితే కింద లోయలో పడిపోతారు. అక్కడ ఏమాత్రం ఆరోగ్యం చెడినా ఇంకోటైనా వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారు. మీకేం మందులు ఏమి ఉండవు, వాళ్ళు అలా చనిపోవాల్సిందే ఆకలితో. దారి పొడుగున అస్థి పంజరాలు, పుర్రెలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. దీని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది.